రా నాయన, తొందర రండి. ఏ? రాధా గోకులనంద చాలా బాగుంటుంది దేవాలయం. ఈ దేవాలయంలో ప్రశాంతత చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మహాత్ముల యొక్క దివ్య సమాధులు ఉన్నాయి. చాలా ప్రశాంతం, అసలు ఎవరికి ఏదో బిల్డింగ్గా ఉంటుంది. ఇది ఇక్కడ అసలు మిగిలిన దేవాలయాల్లో పోలిస్తే బృందావనంలో అతి ప్రశాంతం. చూడండి అసలు.
నిర్మానుష్యంగా ఉంది.
చూడండి ఎంత ప్రశాంతం. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ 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 హరే హరే. శ్రీ గౌరాంగ రాధా. బృందావనం రసరమ్యం. ఏం చెప్తారంటే ఆరాధ్యో వ్రజేశ భగవాన్ అంటారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. అదంతా హాలు ఎందుకు అనుకుంటున్నారు చెప్పండి? తిప్పు, ఆ హాల్ దేనికి అనుకుంటున్నారు? ఎంత పొడుగు హాల్ దేనికి చెప్పండి?
భజన కుటీరం.
ఇది కూర్చుని ఎందుకు నాన్న ఇంత హాల్ చెప్పు? కూర్చుని ఆయన లీలా చెప్పుకోవడానికి. ఏమిటి రాయి? ఆ? గోవర్ధన గిరిరాజు. జై బజరంగ్ బలవీర హనుమానికి
జై.
కాబట్టి ఎంత ప్రశాంతంగా, డబ్బులు ఇస్తే వస్తుందా? ఆ? మన పూర్వీకులు కట్టించారు. ఇప్పుడు చూడండి, చాలా మసీదులుగా మార్చబడినటువంటి గుళ్ళల్లో ఇగో ఇలాగే కట్టడం, ఎందుకంటే అవన్నీ మన గుళ్ళు కాబట్టి. ఆ? ఈ దేవాలయాన్ని రక్షించుకుంటేనే మన ధర్మం నిలబడుతుంది. అందుకని మన ధర్మాన్ని నాశనం చేయాలని ఇస్లాం ఏమో దేవాలయాలు కూలగొట్టడం, ఆక్రమించడం చేసింది. మొన్న కూడా బంగ్లాదేశ్లో చెప్పారు కదా, ఏమని, అరగంట చాలు అన్నీ లేపేస్తామని. సో కాబట్టి వారి యొక్క గొప్ప మనస్సు అటువంటిది. ఏ? సో వారు నేర్చుకున్నది అది. కాబట్టి అన్ని మతాల సమానమైన దరిద్రులారా ఒకసారి అన్ని దేవాలయాలు చూడండి, అన్ని మసీదులు చూడండి, అన్ని చర్చిలు చూడండి. ఈ ప్రపంచం బాగుండాలనుకుంటే ఇగో ఇలాంటి ఈ శ్రీమూర్తుల్ని సేవించండి. ఏ? వాళ్ళు ఎవరికి అపకారం చేయరు, అపకారం చేయమని చెప్పరు. అలా కూర్చుని అలా నిలబడి లీలలు చేస్తుంటారు. రాధా గోకుల్ నంద్ ఎవరు? రాధా గోకుల్ నందన్ और
राधा गोकुल नंदन है, राधा विनोद भी है, महाप्रभु भी है।
राधा विनोद। మహాప్రభు అమ్మ.
జై.
बड़ा वाला है ना?
हाँ, बड़ा वाला राधा गोकुल नंदन।
और बड़ा वाला है राधा विजय गोविंद बलदेव विद्याभूषण का।
बलदेव विद्याभूषण का और बीच में?
बीच में है राधा विनोद लोकनाथ गोस्वामी।
राधा गोकुल नंदन।
और इधर वाला है महाप्रभु।
महाप्रभु।
पीले वाला चैतन्य महाप्रभु।
हाँ।
नरोत्तम।
ఆవిడ తీయాలి.
ఆవిడ కలుపుతీస్తుంది.
అచ్చా అచ్చా.
आगे दो है ना पतली वाला।
हाँ।
इधर वाला है गोकुल नंदन।
विश्वनाथ ठाकुर का विश्वनाथ।
किसका? विश्वनाथ ठाकुर का, ओके।
और उधर वाला है महाप्रभु का अंगूठा के चिन्ह शिले का।
हाँ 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 माँ माँ माँ।
गोमड़ी में से दिया ना।
सो यहाँ नीचे राधा गोकुलनंदा, बीच में राधा विनोद जी,
बीच में राधा विनोद।
वो इससे इधर में
ये महाप्रभु का अंगूठा के चिन्ह शिले का।
अंगूठा, अच्छा अच्छा, अच्छा। మన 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 యొక్క మామ మాతాజీ రాధే రాధే పర్వాలేదు, ఆప్ దేదో నా, ఆప్ దేదో.
पुजारी को
ఇలాంటి చోట ఇవ్వాలి, ఇలాంటి చోట ఇవ్వాలి, ఇలాంటి ప్రశాంతంగా ఉన్న చోట ఇవ్వాలి. వాళ్ళు ఏదో అదిగో నైవేద్యం వండుతారు ఇప్పుడు, పర్వాలేదు. ఏ వండి స్వామికి పెడతారు, ఏ ఎవరిని ఏ ప్రాణుల్ని బాధించరు. కాబట్టి ఇలాంటి చోట ఇవ్వాలి. చక్కగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి. మనం భజన చేసుకుందాం రండి నాన్న, రండి.
ప్రభు
రాధా గోకులనందన్ భగవానికి ఈ రాధా గోకులనందన్ భగవాన్ మందిరంలో ఉన్నాం కదా, ఈ ఎడం పక్కన చైతన్య మహాప్రభు ఉన్నారు, మధ్యలో రాధా వినోద్జీ, ఆ కింద రాధా గోకులనందన్.
జై.
ఈ మధ్యలో ఉన్నటువంటి దేవుణ్ణి జూమ్ చేయి. ఈ మధ్యలో ఉన్నటువంటి దేవుణ్ణి బలదేవ విద్యాభూషణులు ప్రతిష్ఠ చేశారట. అలాగే చాలా విశేషాలు ఉన్నాయి. మనం మనసు పెట్టాలి తప్ప బృందావనంలో ప్రతి వ్రజ రేణువు, ప్రతి రేణువు ఒక వేణువై మనకి ఎన్నో విశేషాలు చెబుతుంది. కాబట్టి ఈ విశేషాలు తెలుసుకోవడం కోసం తలకాయ ఎలా ఉంచి చదవాలి, చెవులు ఇలా పెట్టి వినాలి. అందుకని వినడం చదవడం, వినడం చదవడం, వినడం చదవడం, వినడం చదవడం, ఇవే మన రక్షిస్తాయి. ఏం వినాలి? సర్వాత్మనా హరి, హరి గురించి వినాలి. కర్తవ్యం హరికీర్తనం. అందుకని మనం ఏదో పరుగులు పెట్టేసి 50 గుళ్ళు చూసా, 100 గుళ్ళు చూసా, అది కాదు మూడు. ఎంత విన్నాం, ఎంత జపం చేశాం, ఎంత చదివాం. భరత్ ఇది నిన్న వెళ్ళాం కదా రాధా శ్యామసుందర, అది భరత్పూర్ మహారాజు గారు వారి రత్నభాండాగారు నుండి శ్రీ శ్రీ రాధారాణి మరియు శ్రీమతి రాధారాణి హృదయ కమలం నుండి శ్రీ శ్రీ రాధా శ్యామసుందరుడు ప్రకటమై శ్రీ శ్యామానంద ప్రభుచే సేవింపబడి శ్రీ బృందావనంలో కొలువై ఉన్న శ్రీ శ్రీ రాధా శ్యామసుందరుల దివ్య మహాత్మ్యం. రాధారాణి హృదయంలోంచి బయటకు వచ్చారు.
శ్యామసుందరుడు. ఇలా ఉంటారు. ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి మూర్తులు బలదేవ విద్యాభూషణలే. ఈ మూర్తుల్ని కూడా బలదేవ విద్యాభూషణలే ప్రతిష్ఠ చేశారు. ఈ బలదేవ విద్యాభూషణలు మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే ఆది శంకరాచార్య, మధ్వాచార్య, రామానుజాచార్య ఎలాగో అలా మన సాంప్రదాయంలో అన్నమాట. శ్రీ శ్రీ బలదేవ విద్యాభూషణ ప్రభుపాదుల వారిచే సేవింపబడి బృందావన శ్రీధామంలో విరాజితులైన శ్రీ శ్రీ రాధా శ్యామసుందరులు జగద్గురు శ్యామానంద ప్రభు ద్వారపీఠము సేవాకుంజ్ బృందావన శ్రీధామము. వాళ్ళకి ఎంత భక్తి లేకపోతే తెలుగు వాళ్ళని పట్టుకుని ఈ పుస్తకాన్ని తెలుగులో వేయించారు. అవి ఎప్పుడో అడిగారు. ఇలా ఎన్ని ఉన్నాయో, ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క విశేషం, జీవితం చాలు. అలా బృందావనం నిండా వేల మూర్తులు. శ్రీరామ బృందావనంలో ఉన్న శ్రీ గౌడీయ వైష్ణవ సాంప్రదాయం యొక్క 7 ముఖ్య దేవాలయాల్లో సాటిలేని శ్రీ శ్రీ రాధా శ్యామసుందర శ్రీమందిరం అనిర్వచనీయ విశిష్టత కారణంగా భారతదేశంలోనే కాక సమస్త విశ్వంలోని వైష్ణవ జగత్తులో తనకంటూ ఒక ప్రత్యేకమైన మహత్వపూర్ణ స్థానాన్ని ఏర్పరచుకుంది. సంపూర్ణ విశ్వంలోని 4 సాంప్రదాయాల వైష్ణవులకు చెందిన 52 ద్వారపీఠాల్లో ఒక ప్రధాన ద్వారపీఠముగా మరియు మధ్వగౌడీయ సాంప్రదాయం యొక్క కేవలం 2 ద్వారపీఠాల్లో సాటిలేని ద్వారపీఠం జగద్గురు శ్రీ శ్రీ శ్యామానంద ప్రభు ద్వారపీఠం, శ్రీ శ్రీ రాధా శ్యామసుందరుల మందిరము. సమస్త సృష్టిలో కేవలం శ్రీ లాల్జీ రాధా శ్యామసుందరుల శ్రీ విగ్రహం మాత్రమే శ్రీ వృషభానందిని శ్రీమతి రాధారాణి స్వయంగా 1578వ సంవత్సరంలో వసంత పంచమి రోజున తన హృదయ కమలం నుండి ప్రకటించి ప్రాతస్మరణీయులు, భక్తాగ్రగణ్యులు, శ్రీ శ్రీ కృష్ణప్రియులు, శ్రీ శ్రీ మహావిష్ణు అవతారులు శ్రీ శ్రీ శ్యామానంద ప్రభువుకు ప్రేమ సేవకి ఇచ్చిన శ్రీ విగ్రహం శ్రీ శ్రీ రాధా శ్యామసుందరుని శ్రీమతి రాధారాణి లాలీజీ కూడా 1580 సంవత్సరము రాజస్థాన్లోని భరత్పూర్ మహారాజు వారి రత్న భాండాగారంలో స్వయం ప్రకటితమై అదే సంవత్సరము వసంత పంచమి రోజున శ్రీ శ్రీ శ్యామసుందరులతో శుభ వివాహ బంధము ఏర్పరచుకున్నది. ఇవన్నీ అర్థం కావాలంటే మన ఆలోచన సరళి చాలా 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 శుద్ధమైంది. అందుకని కొంచెం సాధన చేయాలి. సాధన అంటే ఏం లేదు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హృదయ కమలే హాయితే ప్రకటిల మహాభావిరసార గోపిక రమణ రాధిక భర్త శ్యామ సుందర నామజార ప్రాణిర ఆదర విధుముఖిర లలితాలాయీయ కనక మంజరి శ్యామానంది లీలా సమర్ప్య.
దీని అర్థం ఏమిటంటే శ్రీమతి రాధారాణి తన హృదయ కమలం నుండి మహాభావసార రూప గోపికారమణిని రాధాపతి శ్రీ శ్రీ శ్యామసుందరిని ప్రకటించింది. శ్రీమతి రాధారాణికి ప్రాణాధారమైన ఈ విగ్రహమును శ్రీ లలితాసఖి తీసుకొని కనకమంజరి రూపంలో ఉన్న శ్రీ శ్రీ శ్యామానందకు సమర్పించినది. ఈ రాధా శ్యామసుందరిని సేవించినటువంటి వాళ్ళు ఎవరెవరంటే బోల్డ్ మంది ఉన్నారు. ఇదిగో పేర్లు చెప్తాను, అంతా చదవలేం కదా. శ్రీ శ్రీ రాధా శ్యామసుందర సేవ చేసిన మహంత గోస్వామి, శ్రీ శ్రీ శ్యామానంద ప్రభు, శ్రీ శ్రీ రసికానంద దేవ గోస్వామి ప్రభు, శ్రీ మహంత శ్రీ రాధానంద దేవ గోస్వామి ప్రభు, శ్రీ శ్రీ నయనానంద దేవ గోస్వామి ప్రభు, శ్రీ శ్రీ వ్రజ జనానంద దేవ గోస్వామి ప్రభు, శ్రీ శ్రీ విచితానంద దేవ గోస్వామి ప్రభు, శ్రీ గోవిందానంద దేవ గోస్వామి, శ్రీ శ్రీ బృందావనానంద దేవ గోస్వామి, శ్రీ శ్రీ వైష్ణవానంద దేవ గోస్వామి, శ్రీ శ్రీ గోకులానంద దేవ గోస్వామి, శ్రీ శ్రీ త్రివిక్రమానంద దేవ గోస్వామి, శ్రీ శ్రీ రామకృష్ణానంద దేవ గోస్వామి, శ్రీ శ్రీ సర్వేశ్వరానంద దేవ గోస్వామి, శ్రీ శ్రీ నందనందనానంద దేవ గోస్వామి, శ్రీ గోవింద గోపాలానంద గోస్వామి, శ్రీ గోపాల గోవిందానంద దేవ గోస్వామి, శ్రీ కేశవానంద దేవ గోస్వామి. ఇలా ఎందరో రాధా గోవిందని సేవించారు. రాధాకృష్ణ ప్రాణమోరా యుగలా కిశోర, రాధాకృష్ణ ప్రాణమోరా యుగలా కిశోర, జీవనే మరానే. భగవంతుణ్ణి అలా సేవిస్తూ ఉండాలి. అలా.